అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. JEE mains twenty twenty five January session సంబంధించిన రిజల్ట్స్ రాబోతున్నాయి. అయితే జనవరి సెషన్ రిజల్ట్స్ వరకు కేవలం పర్సంటైల్ మాత్రమే వెల్లడిస్తారు. మీరు రాసినటువంటి పరీక్షలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎంత పర్సంటైల్ వస్తుంది, దీని వరకు మాత్రమే పరిమితం అవుతారు. అయితే ఎంత పర్సంటైల్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది, ఈసారి జరిగినటువంటి పరీక్షలు పరీక్షలకు సంబంధించినటువంటి ప్రైమరీ కీ కూడా రిలీజ్ అయిన తర్వాత మార్క్స్ ఎంత వస్తే ఎంత పర్సంటైల్ రావచ్చు, ఎంత పర్సంటైల్కి ఎంత ర్యాంక్ రావచ్చు అన్న దాని మీద మనం వీడియోలు చేస్తున్నాం. ఇప్పటికే ఎన్ని మార్కులు వస్తే ఎంత పర్సంటైల్ వస్తుంది అనే దాని మీద మనం వీడియో చేస్తాం. ఏ పర్సంటైల్కి ఎంత ర్యాంక్ రావచ్చు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. దానికి ముందు వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ బటన్ ఆల్లో పెట్టుకుంటే మీకు వీడియోలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు వచ్చేదానికోసం ఆస్కారం ఉంటుంది. JEE mains twenty twenty five January session first సెషన్కి సంబంధించి ఎంత పర్సెంటైల్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది అన్నది పరిశీలిద్దాం. మొదట టూ నైంటీ నుంచి టూ ఎయిటీ అంటే టూ ఎయిటీ నుంచి టూ నైంటీ వరకు మార్క్స్ వస్తే వీళ్ళు టాప్లో ఉంటారు. వాళ్ళకి ninety nine point ninety nine percentile అంటే టూ ఎయిటీ అబవ్ వచ్చినటువంటి వాళ్ళు ninety nine point ninety nine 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 అంత పర్సెంటైల్ వస్తుంది. వాళ్ళకి థర్టీన్ నుంచి థర్టీ సిక్స్ వరకు ర్యాంక్ రావచ్చు. టూ ఎయిటీ అబవ్ వస్తే థర్టీ సిక్స్ అబవ్ ర్యాంకులో ఉంటారు. అంటే థర్టీ సిక్స్ కన్నా టాప్లో ఉంటారనమాట. Thirty five, thirty four, thirty three అట్లా. అంటే అబవ్ అంటే I mean కిందకని కాదు, టాప్ థర్టీ ఫైవ్లో ఉన్నట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. అబవ్ టూ ఎయిటీ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు టాప్ థర్టీ ఫైవ్ ర్యాంక్స్లో ఉంటారు. ఇక ఆ తర్వాత two fifty to two eighty marks వచ్చినటువంటి వాళ్ళు, two fifty to two eighty marks వస్తే వీళ్ళు నైంటీ నైన్ నుంచి nine nine seven four five zero four one ఈ సెవెన్ డిజిట్స్ ఉంటాయి. వీటితో పాటుగా థర్టీ సిక్స్ నుంచి ఫోర్ ట్వంటీ ఎయిట్ ర్యాంక్ వరకు రావచ్చు. అంటే టాప్ ఫోర్ హండ్రెడ్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎవరికి? అబౌట్ టూ ఫిఫ్టీ ర్యాంక్స్ వచ్చినటువంటి వాళ్ళు, అబౌట్ టూ ఫిఫ్టీ ర్యాంక్స్ సాధించినటువంటి వాళ్ళు టాప్ ఫోర్ హండ్రెడ్ ర్యాంక్స్లో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు వాళ్ళు ర్యాంక్స్ సాధించవచ్చు. అంటే టాప్ సెవెన్ ఫిఫ్టీలో టూ ఫార్టీ అబౌవ్ మీకు మార్క్స్ వచ్చి ఉంటే మీరు ఆల్రెడీ స్కోర్ చూసుకుని ఉంటారు. ప్రైమరీకి ఆధారంగా దాంట్లో బోనస్ మార్క్స్ అన్నీ కలుపుకుని ఉంటే మీకు ఎంత వస్తుంది అనే అంచనా మీకు ఇప్పటికే వచ్చి ఉంటుంది. దాని ప్రకారంగా మీరు అబౌవ్ టూ ఫార్టీలో ఉంటే మీరు టాప్ సెవెన్ ఫిఫ్టీలో ఉండేదానికి పక్కాగా ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత మనం చూస్తే అబౌవ్ టూ థర్టీ టాప్ ట్వెల్వ్ హండ్రెడ్లో టాప్ ట్వెల్వ్ హండ్రెడ్లో మీరు ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు అబౌవ్ టూ థర్టీ మార్క్స్ కనుక మీకు ఆల్రెడీ స్కోర్ వస్తుందని ఒక అంచనా వస్తే కనుక మీరు టాప్ ట్వెల్వ్ హండ్రెడ్లో ఉంటారు. టూ ట్వంటీ అబౌవ్ మార్క్స్ వస్తే two twenty to two thirty marks వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు ఎయిటీన్ నైంటీ త్రీ నుంచి two thousand seven hundred twenty వరకు ర్యాంక్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది.
రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై మార్కుల మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు పద్దెనిమిది వందల తొంభై మూడో ర్యాంకు వరకు వచ్చేదానికోసం ఆస్కారం ఉంటుంది. అంటే టాప్ ఎయిట్ హండ్రెడ్లో ఉండడానికి మినిమం టాప్ నైన్టీన్ హండ్రెడ్లో, అంటే టాప్ నైన్టీన్ హండ్రెడ్లో మీరు ఉండేదానికోసం ఎక్కువ ఛాన్స్ ఉంది. సో మీరు టూ ట్వంటీ అబౌవ్ మార్క్స్ మీకు కనుక మీరు కౌంట్ చేసుకోగలిగితే మీకు అంత వస్తున్నట్టు మీకు ఒక అంచనా వస్తే మీరు టాప్ టూ థౌజండ్లో పక్కాగా ఉంటారు, ఫిక్స్ అవ్వచ్చు. ఇక ఆ తర్వాత టూ టెన్ అబౌవ్ వచ్చినటువంటి వాళ్ళు two thousand seven hundred twenty above ర్యాంకులో ఉంటారు, two thousand seven hundred above ర్యాంకులో ఉంటారు. మనం ఇక్కడ పర్సంటేజ్ కూడా లెక్కేసుకోవచ్చు. ఫస్ట్ నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు థర్టీన్ హండ్రెడ్ లోపు ర్యాంక్స్ రావాలి. ఎందుకంటే థర్టీన్ ల్యాక్స్ స్టూడెంట్స్ రాశారు కాబట్టి థర్టీన్ హండ్రెడ్ ర్యాంక్స్ వస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంటేజ్లో ఉంటారు. అదే two thousand seven hundred ranks, two thousand six hundred ranks ఆ మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్లో ఉంటారు. మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే first thirteen hundred ninety nine point నైన్లో ఉంటే ఆ తర్వాత thirteen hundred ninety nine point ఎయిట్లో ఉంటారు, ఆ తర్వాత thirteen hundred ninety nine point సెవెన్లో ఉంటారు. అంటే ప్రతి పదమూడు వందల మందికి ఒక్కొక్క పాయింట్ తగ్గుతూ వస్తూ ఉంటారు. ఎందుకంటే థర్టీన్ ల్యాక్స్ స్టూడెంట్స్ రాశారు కాబట్టి పర్సంటైల్లో థర్టీన్ హండ్రెడ్కి ఒక్కొక్కరు చొప్పున తగ్గుతూ ఉంటారు. థర్టీన్ థౌజండ్కి ఒక పాయింట్ తగ్గుద్ది. థర్టీన్ థౌజండ్ ర్యాంక్ దాటితే మీరు నైంటీ నైన్ నుంచి నైంటీ ఎయిట్లోకి వస్తారు. ఇది లెక్క, పర్సంటేజ్ లెక్క సగటున. సో ఇక్కడ మనం two thousand seven hundred rank లోపల ఉంటారు కాబట్టి టూ టెన్ అబవ్ వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ వరకు ఉండేదానికోసం అవకాశం ఉంది. టూ హండ్రెడ్ అబవ్ మార్క్స్ వస్తే కనుక త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ above ఉంటారు. టాప్ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మీ ర్యాంకు ఉండడానికి దాదాపుగా ఆస్కారం ఉంది. అంటే మీకు అబౌవ్ టూ హండ్రెడ్ వస్తే మీరు మూడు వేల ఎనిమిది వందల ర్యాంకు లోపులో మీరు తెచ్చుకునే దానికోసం ఛాన్స్ ఉంటుంది. మీ మార్క్స్ వన్ నైంటీ అబౌవ్ ఉంటే కనుక ఐదు వేల మూడు వందల ఇరవయో ర్యాంక్ వరకు మీకు రావచ్చు. అంటే మీరు వన్ నైంటీ మార్క్స్ పైన తెచ్చుకుంటే కనుక five thousand three hundred top five thousand three హండ్రెడ్లో మీరు ఉండేదానికోసం ఆస్కారం ఉంది. ఇక వన్ ఎయిటీ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు seven thousand three hundred fifty four rank వరకు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. వన్ సెవెంటీ మార్క్స్ వస్తే టెన్ థౌజండ్ బిలో ర్యాంక్ మీకు ఉంటుంది. వన్ సెవెంటీ అబౌవ్ ఎవరికైతే మార్కులు వచ్చారో వాళ్ళు లెక్కేసుకోండి, మీరు టెన్ థౌజండ్ బిలో ర్యాంకులో మీరుంటారు.
One sixty one sixty above marks కనుక మీకు వచ్చుంటే మీరు thirteen thousand one sixty top ర్యాంక్లో మీరు ఉంటారు. అంటే పదమూడు వేల లోపు ర్యాంక్ మీకు వస్తుంది. ఎప్పుడంటే మీరు వన్ సిక్స్టీ పైన మార్కులు తెచ్చుకుని ఉంటే, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక నూట యాభై పైన మార్కులు వచ్చినటువంటి వాళ్ళు, నూట యాభై నుంచి నూట అరవై మార్కులు వచ్చినటువంటి వాళ్ళు పదమూడు వేల నూట అరవై మూడు నుంచి పదిహేడు వేల రెండు వందల తొంభై ర్యాంక్ వరకు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అంటే పదిహేడు వేల లోపు ర్యాంకు మీకు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎప్పుడు నూట యాభై మార్కులు పైన వస్తే పదిహేడు వేల ర్యాంక్ వరకు మీరు సాధించేదానికోసం ఆస్కారం ఉంటుంది. ఇక నూట నలభై మార్కుల నుంచి నూట యాభై మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పై మూడో ర్యాంక్ వరకు ఆస్కారం ఉంటుంది. Top twenty two thousand five hundred లోపు మీరు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడంటే మీరు వన్ ఫార్టీ ప్లస్ మార్క్స్ సాధించినప్పుడు. ఇక వన్ థర్టీ ప్లస్ ఎవరైనా మార్క్స్ సాధించినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు థర్టీ థౌజండ్ లోపు ర్యాంక్ సాధించడానికి ఛాన్స్ ఉంటుంది. పక్కాగా చెప్పాలంటే twenty nine thousand one forty five rank వరకు ఆస్కారం ఉంది. ఇక వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినాయి మీకు, వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మార్క్స్ వచ్చాయి అనుకుందాం. అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా థర్టీ సెవెన్ థౌజండ్ లోపు వాళ్ళు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఆ తర్వాత వన్ టెన్ అబౌవ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు forty seven thousand nine hundred seventy nine అంటే దాదాపుగా ఫార్టీ ఎయిట్ థౌజండ్ ర్యాంక్ వరకు ఆస్కారం ఉంటుంది వన్ టెన్ అబౌవ్ వస్తే కనుక. హండ్రెడ్ అబౌవ్ వచ్చినటువంటి వాళ్ళు sixty one thousand six hundred fifty one rank వరకు ఛాన్స్ ఉంటుంది. అంటే టాప్ సిక్స్టీ థౌజండ్లో మీరు ఉండడానికి ఆస్కారం ఉంటుంది మీకు హండ్రెడ్ అబౌవ్ మార్క్స్ వస్తే. ఇది యావరేజ్, అంటే అన్ని షిఫ్ట్లు, ఒక షిఫ్ట్ టఫ్గా ఉండొచ్చు, ఒక షిఫ్ట్ చాలా ఈజియెస్ట్గా రావచ్చు. ఎట్టొచ్చినాయి మొత్తం అన్ని షిఫ్ట్లు యావరేజ్గా తీసుకుని ఈ మార్క్స్లు పెట్టి దాన్ని బట్టి పర్సంటేజ్లు ఎంత అనేది క్యాలిక్యులేట్ చేసి దానికి తగ్గట్టుగా ఇస్తున్నటువంటి లెక్క. సో మీరు నైంటీ అబౌవ్ మార్క్స్లో ఉంటే కనుక seventy nine thousand two hundred ninety eight rank వరకు మీకు ఆస్కారం ఉంది. అంటే ఎయిటీ థౌజండ్ వరకు మీకు ర్యాంక్ వచ్చేదానికోసం ఆస్కారం ఉంటుంది. ఎయిటీ అబౌవ్ మార్క్స్ మీకు వస్తే కనుక one lakh two thousand four hundred twenty one అంటే మీ మీ మార్కులు ఎయిటీ అబౌవ్ వచ్చినటువంటి వాళ్ళు, నైంటీ దిగువన వచ్చినటువంటి వాళ్ళు వన్ ల్యాక్ లోపు ర్యాంకు దాటేస్తున్నారు. నైంటీ లోపు మీకు మార్క్స్ కనుక తగ్గితే మీ ర్యాంకు ఒక లక్ష దాటేసేదానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఆ తర్వాత seventy seventy to eighty marks వచ్చినటువంటి వాళ్ళు one lakh thirty five thousand six hundred ninety five అంటే ఒక లక్ష ముప్పై ఐదు వేల ర్యాంక్ వరకు మీకు ఆస్కారం ఉంటుంది. అంటే సెవెంటీ మార్క్స్ ఆ గ్రేడ్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇక సిక్స్టీ మార్క్స్ వచ్చినటువంటి బ్యాచ్ వీళ్ళు ఒక లక్ష ఎనభై మూడు వేల నూట ఐదో ర్యాంకు అంటే లక్ష ఎనభై వేల ర్యాంక్ వరకు వీళ్ళకి ఆస్కారం ఉంటుంది. సిక్స్టీ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు. ఇక ఈ సిక్స్టీ మార్క్స్ వచ్చినప్పుడు కూడా అది ఓబీసీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా, అదే ఎస్సీ ఎస్టీ అయినా, పీడబ్ల్యూడి అయినా వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ మార్క్స్తో క్వాలిఫై అవ్వడానికి, అడ్వాన్స్డ్ క్వాలిఫై అవ్వడానికి ఆస్కారం కనిపిస్తోంది. ఎప్పుడు సిక్స్టీ టు సెవెంటీ మార్క్స్ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు కొందరికైనా ఈసారి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే పర్సంటేజ్ కూడా ninety to eighty seven percentage వరకు మధ్యలో ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది కాబట్టి ఈ సిక్స్టీ టు సెవెంటీ మార్క్స్ వచ్చినటువంటి బ్యాచ్ కూడా ఈసారి క్వాలిఫై అయ్యేదానికోసం ఆస్కారం కనిపిస్తుంది. ఇది ఇక్కడ వరకు ఉన్నటువంటి మొత్తం మార్క్స్, మార్క్స్ని బట్టి వచ్చేటువంటి ర్యాంక్స్. దీన్ని పూర్తిగా సైంటిఫిక్గా కాల్కులేట్ చేసి పక్కాగా పర్సంటేజ్ ఎంత ఉంటుంది, మార్క్స్కి ఎంతకి ఎంత ర్యాంకులో ఉంటుందన్న దాని మీద పూర్తిగా ఒక సమగ్రమైనటువంటి శాస్త్రీయపరమైనటువంటి అంచనా వేస్తూ చెప్తున్నటువంటి లెక్క. రేపు దాదాపుగా పర్సంటేజ్లు మార్క్స్ వెల్లడవుతాయి కాబట్టి మీరు అందరూ చెక్ చేసుకోవచ్చు. ర్యాంక్స్ కూడా ఏప్రిల్ సెషన్ తర్వాత ఇస్తారు కాబట్టి దాదాపుగా ఇదే రేషియోలో ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా అందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.